శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో ఉన్న 5 శతకములలో రెండవ శతకము అయిన పాదారవింద శతకములో ఉన్న 103 శ్లోకములలో 10వ శ్లోకము వరకు తెలుసుకున్నాము. ఈ పాదారవింద శతకములో అమ్మవారి పాదపద్మముల గురించి మూక మహాకవి చెప్పారు. మనము ఈ వీడియోలో 11, 12 శ్లోకముల అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకుందాము. 11వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి పాదపద్మముల జంట జగత్తును రక్షించుట కొరకు తపస్సును చేయుచున్నదని చెప్పబడినది. విష్ణుమూర్తి నాభీకమలము నుంచి సృష్టింపబడిన బ్రహ్మ జగత్తు యొక్క సృష్టిని ఏ విధముగా చేయవలెనో తెలియక ఆకాశవాణి చెప్పిన ప్రకారము తపస్సును చేసి తనను సృష్టించిన విష్ణుమూర్తి గర్భములోనికి ప్రవేశించినాడు. ఆయన యొక్క గర్భములోని లోకములను చూసి వచ్చి జగత్తును సృష్టించినాడు. అలాగే విష్ణుమూర్తి శివుడిని 1000 కమలములతో అర్చించి జగత్తును రక్షించు సమర్థతను, సుదర్శన చక్రమును పొందెను. ఈ శ్లోకము ప్రకారము అమ్మవారి పాదముల జంట జగత్తును రక్షించుట కొరకు తపస్సు చేసినదని చెప్పబడినది. ఆ పాదములకు మంజీరములు లేదా పట్టీలు, శిరస్థానములు. ఆ మంజీరముల కాంతులు కేశములు కాబట్టి జడలుగా భావించబడినది. అమ్మవారి మంజీరములు లేదా అందెలు లేదా కాలిగజ్జలలో పొదిగిన ఎర్రని రత్నముల గుంపు అమ్మవారి పాదములు ధరించిన ఎర్రని జడల వలె ఉన్నాయి. అంటే అమ్మ పాదపద్మముల జంట రత్నముల కాంతులు అనే జడలను ధరించి ఉన్నది. ఇకపోతే కమలములు జలములలో ఉంటాయి. అమ్మవారి పాదములు కమల రూపములో జలములలో ఉన్నాయి. అమ్మవారి గోటికాంతియే జలము. మరొక విధముగా శివుడు గంగను శిరస్సుపై ధరించుట వలన కోపగించిన అమ్మవారిని శాంతింపచేయుటకు శివుడు తన తలను ఆమె పాదములపై ఉంచినాడు. అప్పుడు శివుని శిరమునందలి గంగ అమ్మవారి పాదములపై పడగా ఆ జలములలో అమ్మవారి పాదములు స్నానము చేసినవి. పాదముల గోరుల నుంచి వెలువడే కాంతి ప్రవాహం గంగానదిలా కనిపిస్తోంది. ఆ గోళ్ల కాంతి ప్రవాహం అనే గంగాజలం మధ్యలో కూర్చొని అమ్మవారి పాదముల జంట తపస్సును చేస్తోంది. ఆ తపస్సు దేనికి అంటే జగత్తుని రక్షించుటకు అమ్మవారి పాదముల జంట తపస్సు చేస్తోంది అని చెప్పబడినది. అమ్మవారి పాదములను పద్మములతో పోల్చారు. పద్మముల ఎరుపు కాంతులు వాటి కేసరముల వలన ఎర్రని జడలు ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక పద్మములు జలము అంటే నీటి మధ్యలో ఉంటాయి. పాతహ అంటే నీరు, ప్రాణులను కాపాడుతుంది కాబట్టి నీటికి ఆ పేరు ఉన్నది. అటువంటి నీటి నుంచి పుట్టిన పద్మములు తల్లి లక్షణములను కలిగి ఉండి జగత్తు రక్షణకు తపస్సును ఆచరించుచున్నవి. పద్మములకు అమ్మవారి పాదములకు తపస్సు చేయడము అనే పని రెండు రకములుగాను సరిపోతుంది.
శ్లోకము: జటాలా మంజీర స్ఫురదరుణ రత్నాంశు నికరైర్నిషీదంతి మధ్యే నఖరుచి ఝరీగాంగ పయసాం జగత్త్రాణం కర్తుం మమ జనని కామాక్షి నియతం తపశ్చర్యాం ధత్తే తవ చరణ పాథోజయుగళీ. విడతీసి చదివిన శ్లోకము: జటాల మంజీర స్ఫురత్ అరుణరత్న అంశు నికరైః నిషీదంతి మధ్యే నఖరుచి ఝరీగాంగ పయసాం జగత్త్రాణం కర్తుం మమ జనని కామాక్షి నియతం తపః చర్యాం ధత్తే తవ చరణ పాథోజ యుగళీ. జనని కామాక్షి అంటే తల్లి కామాక్షిదేవి. జటాల మంజీర స్ఫురత్ అరుణరత్న అంశు నికరైహి ఈ భాగంలో మంజీర అంటే మంజీరములయందు, స్ఫురత్ అంటే ప్రకాశించు, అరుణ అంటే ఎర్రని, రత్న అంటే రత్నముల, అంశు అంటే కాంతుల, నికరైహి అంటే గుంపులచే. జటాల మంజీర స్ఫురత్ అరుణరత్న అంశు నికరైహి అంటే మంజీరముల యందు ప్రకాశించు ఎర్రని రత్నముల కాంతుల గుంపులచే జడలు కలిగినదై. నిషీదంతి మధ్యే నఖరుచి ఝరీ గాంగ పయసాం ఈ భాగంలో నఖ అంటే గోళ్ళ, రుచి అంటే కాంతుల, ఝరి అంటే ప్రవాహములు అను, గాంగ అంటే గంగకు సంబంధించిన, పయసాం అంటే జలముల యొక్క, మధ్యే అంటే నడుమ, నిషీదంతి అంటే కూర్చొనుచున్నదైన. నిషీదంతి మధ్యే నఖరుచి ఝరీ గాంగ పయసాం అంటే గోళ్ల కాంతుల ప్రవాహములు అను గంగకు సంబంధించిన జలముల యొక్క నడుమ కూర్చొనుచున్నదైన. తవ చరణ పాథోజ యుగళి ఈ భాగంలో తవ అంటే నీ యొక్క, చరణ అంటే పాద, పాథోజ అంటే కమలముల, యుగళి అంటే జంట. తవ చరణ పాథోజ యుగళి అంటే నీ యొక్క పాదకమలముల జంట. జగత్ త్రాణం కర్తుం మమ ఈ భాగంలో మమ అంటే నా యొక్క, జగత్ త్రాణం అంటే జగత్ రక్షణమును, కర్తుం అంటే చేయుటకు. జగత్ త్రాణం కర్తుం మమ అంటే నా యొక్క జగత్ రక్షణమును చేయుటకు. నియతం తపశ్చర్యాం ధత్తే ఈ భాగంలో నియతం అంటే నియతముగా, తపశ్చర్యాం అంటే తపశ్చర్యను, ధత్తే అంటే ధరించుచున్నది. నియతం తపశ్చర్యాం ధత్తే అంటే నియతముగా తపశ్చర్యను ధరించుచున్నది.
మొత్తం శ్లోక తాత్పర్యము: తల్లి కామాక్షిదేవి, మంజీరముల యందు ప్రకాశించు ఎర్రని రత్నముల కాంతుల గుంపులచే జడలు కలిగినదై గోళ్ల కాంతుల ప్రవాహములు అను గంగకు సంబంధించిన జలముల యొక్క నడుమ కూర్చొనుచున్నదైన నీ యొక్క పాదకమలముల జంట నా యొక్క జగత్ రక్షణమును చేయుటకు నియతముగా తపశ్చర్యను ధరించుచున్నది. 12వ శ్లోకము. ఈ శ్లోకములో కామాక్షిదేవి యొక్క అందమైన పాదములు అందెల ధ్వనితో అభయవచనములను పలుకుతున్నవని, ఆ పాదములు ఎర్రని తేజస్సును ప్రసరింపచేయుచున్నవని చెప్పబడినది. అటువంటి పాదముల జంటను నా తలపై క్షణకాలము ఉంచుట వలన నాలో ఉన్న తమస్సు అంటే అజ్ఞానము పారద్రోలబడి నా తల పవిత్రం చేయబడుతుందని చెప్పబడినది. అమ్మవారి పాదములకు ఉన్న రత్నముల కడియములకు మణుల గజ్జెలు ఉంటాయి. ఆ మణుల ధ్వనిని క్వణితము అంటారు. ఆ ధ్వని అమ్మవారి పాదములందు ఉంటే భయము లేదు కాబట్టి ఆ పాదములను ఆశ్రయింపుమని చెప్తున్నట్లుగా ఉన్నది. అమ్మకన్నా ముందే ఆ ధ్వని ఆమె వస్తున్నట్లుగా తెలిపి అభయవచనములను పలుకుతున్నది. అమ్మవారి పాదములు ఉన్న చోట తమస్సు లేదా చీకటి ఉండదు. ఎందుకంటే ఆ పాదములు వ్యాపించే తత్వము ఉన్న ఎర్రని కాంతులను కలిగి ఉన్నవి. ఆ కాంతులు రాత్రి యొక్క అంధకారమును చీల్చే ఉషస్సు వంటివి. మూర్ధమునందలి అంటే శిరోభాగమునందలి వెంట్రుకలు నల్లగా ఉంటాయి. అవి తమస్సు అంటే చీకటితో పోల్చబడ్డాయి. తమోగుణము కలిగిన జీవుల హృదయము పాపము అజ్ఞానములతో కూడి ఉంటుంది. అమ్మవారి పాదముల జంట భక్తులలోని తమోగుణమును అజ్ఞానమును తొలగిస్తుంది. ఈ శ్లోకములో కవి తన తల అపవిత్రముగా ఉన్నదని చెప్తూ ఆ తలపై అమ్మవారి చరణములను ఉంచడం ద్వారా పవిత్రం చేయమని ప్రార్థించుచున్నాడు. అమ్మవారి శరీరము చైతన్యము ఘనీభవించిన రూపము మరియు జ్ఞానరూపము కాబట్టి పవిత్రముగా ఉంటుంది. జీవులలో పాపము, అజ్ఞానము, తమోగుణము ఉంటాయి కాబట్టి అపవిత్రత ఉంటుంది. తల వెంట్రుకలు నల్లగా ఉంటాయి. నెరసిన తల జ్ఞానమునకు ప్రతీకగా చెప్పబడుతుంది. కామము, క్రోధము మొదలైన దుర్గుణములకు స్థానముగా ఉన్న హృదయమునకు ఆవరణగా ఉండి స్థూల శరీరమునకు చెంది ఉంటుంది కాబట్టి అది కూడా అపవిత్రమైనది. అమ్మవారి పాదముల జంట తలను పవిత్రం చేయడం అంటే తలను ఉత్తమాంగముగా కలిగిన స్థూల శరీరములో ఉన్నటువంటి సూక్ష్మ శరీరములో ఉన్న హృదయములోని అజ్ఞానమును తొలగించడమే. ఆమె యొక్క జ్ఞానరూపమైన చరణముల స్పర్శ వలన స్థూల సూక్ష్మ కారణ శరీరములు పవిత్రమవుతాయి.
పాదములను శిరస్సుపై ఉంచడం అంటే శక్తిపాతమే. దాని ద్వారా జీవ బ్రహ్మైక్య జ్ఞానము కలుగుతుంది. ఈ లోకములో ఆ చరణముల స్పర్శ క్షణకాలమైనను శాశ్వతమైనది. ఆ స్పర్శ పవిత్రమైన బ్రహ్మపదమును అందిస్తుంది. బ్రహ్మపదము అంటే సాలోక్య, సామీప్య, సాయుజ్య, సారూప్య ముక్తులు. భక్తునికి ఆ బ్రహ్మపదము లభించినట్లయితే ఆమె యొక్క చరణస్పర్శ బహుకాలము లభిస్తుంది. ఈ లోకమునందు అటువంటి స్పర్శ లభిస్తే మరణము తరువాత ముందు చెప్పిన ముక్తులు లభిస్తాయి. పెద్దల వద్ద పాదముల వద్ద మోకరిల్లితే వారు అభయవచనములు పలికి మనపై పవిత్రమైన జలమును చల్లి శిరస్సును తాకగా పవిత్రత కలుగుతుంది. అలాగే అమ్మవారి పాదకిరణములకు జలతత్వం ఉన్నది. ముందు శ్లోకములో అమ్మవారి గోటికాంతియే జలము వలె ఉన్నదని చెప్పబడినది. ఆ జలతత్వము మనలోని మాలిన్యమును కడిగివేస్తుంది. పాదకిరణములకు ఉన్న తేజస్సు మనలోని అజ్ఞానపు చీకట్లను పోగొడుతుంది. క్షణ శబ్దమునకు ఉత్సవము అని అర్థము. అమ్మ పాదముల జంట క్షణకాలము శిరస్సుపై ఉంచడం సాధకునికి సుస్థిరమైన పరమానందమును ఇస్తుంది. మరొక రకముగా చెప్పాలి అంటే గురువుకి అమ్మవారికి అభేదము కాబట్టి గురువు పాదస్పర్శతో కుండలినీ శక్తి తలభాగమునందు ఉన్న సహస్రారమును చేరడమే. ఇది శక్తిపాతము. కాబట్టి ఈ శ్లోకములో అమ్మవారి పాదముల స్పర్శ తమస్సుని క్షయింపచేసి పవిత్రీకరణమునకు అర్థింపబడుచున్నది. శ్లోకము తులాకోటి ద్వంద్వ క్వణిత ఫణితాభీతి వచసోర్వినమ్రం కామాక్ష్యా విసృమర మహః పాటలితయోః క్షణం విన్యాసేన క్షపిత తమసోర్మే లలితయోః పునీయాన్ మూర్ధానం పురహర పురంధ్రీ చరణయోః. విడతీసి చదివిన శ్లోకము. తులాకోటి ద్వంద్వ క్వణిత ఫణిత అభీతి వచసోః వినమ్రం కామాక్ష్యాః విసృమర మహః పాటలితయోః క్షణం విన్యాసేన క్షపిత తమసోః మే లలితయోః పునీయాత్ మూర్ధానం పురహర పురంధ్రీ చరణయోః. కామాక్ష్యాః అంటే కామాక్షీదేవి యొక్క, తులాకోటి ద్వంద్వ క్వణిత ఫణిత అభీతి వచసోహో ఈ భాగంలో తులాకోటి ద్వంద్వ అంటే అందెల జంట యొక్క, క్వణిత అంటే ధ్వనిచే, ఫణిత అంటే చెప్పబడిన, అభీతి అంటే అభయ, వచసోహో అంటే వచనము గల, తులాకోటి ద్వంద్వ క్వణిత ఫణిత అభీతి వచసోహో అంటే అందెల జంట యొక్క ధ్వనిచే చెప్పబడిన అభయవచనము కల. విసృమర మహః పాటలితయోహో ఈ భాగంలో విసృమర అంటే ప్రసరించు, మహః అంటే తేజస్సు చేత, పాటలితయోహో అంటే ఎర్రబడినవై, విసృమర మహః పాటలితయోహో అంటే ప్రసరించు తేజస్సు చేత ఎర్రబడిన.
లలితయోహో అంటే సుందరములైన, పురహర పురంధ్రీ చరణయోహో ఈ భాగంలో పురహర అంటే పురహరుని అంటే త్రిపురములను హరించిన శివుని, పురంధ్రీ అంటే ఇల్లాలి, చరణయోహో అంటే పాదములను, పురహర పురంధ్రీ చరణయోహో అంటే పురహరుని ఇల్లాలి అంటే శివుని ఇల్లాలి పాదములను. క్షణం విన్యాసేన ఈ భాగంలో క్షణం అంటే క్షణకాలము, విన్యాసేన అంటే ఉంచుట చేత, క్షణం విన్యాసేన అంటే క్షణకాలము ఉంచుట చేత. క్షపిత తమసోహో ఈ భాగంలో క్షపిత అంటే పోగొట్టబడిన, తమసోహో అంటే తమస్సుగల, క్షపిత తమసోహో అంటే పోగొట్టబడిన తమస్సుగల. వినమ్రం ఈ భాగమునకు మే భాగమును, పునీయాత్ మూర్ధానం ఈ భాగమును కలిపి చూస్తే వినమ్రం మే మూర్ధానం పునీయాత్ ఈ భాగంలో వినమ్రం అంటే వంచిన, మే అంటే నా, మూర్ధానం అంటే తలను, పునీయాత్ అంటే పవిత్రము చేయుగాక. వినమ్రం మే మూర్ధానం పునీయాత్ అంటే వంచిన నా తలను పవిత్రము చేయుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము: కామాక్షీదేవి యొక్క అందెల జత యొక్క ధ్వనిచే చెప్పబడిన అభయవచనము గల, ప్రసరించు తేజము చేత ఎర్రబడినవైన సుందరములైన శివుని ఇల్లాలి పాదములను క్షణకాలము ఉంచి వంచిన నా యొక్క తలను తమస్సును పోగొట్టి పవిత్రము వనరించుగాక. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము. జటాలా మంజీర స్ఫురదరుణ రత్నాంశు నికరైర్నిషీదంతి మధ్యే నఖరుచి ఝరీ గాంగ పయసాం జగత్రాణం కర్తుం మమ జనని కామాక్షి నియతం తపశ్చర్యాం ధత్తే తవ చరణ పాథోజయుగళీ. తులాకోటి ద్వంద్వ క్వణిత ఫణితాభీతి వచసోర్వినమ్రం కామాక్ష్యా విసృమర మహః పాటలితయోః క్షణం విన్యాసేన క్షపిత తమసోర్మే లలితయోః పునీయాన్ మూర్ధానం పురహర పురంధ్రీ చరణయోః. ఈ ఛానల్లో దూర్వాస మహర్షి రచించిన ఆర్యాద్విశతి శ్లోకములు 213, మూక పంచశతిలోని మొదటి శతకము అయిన ఆర్యాశతకములోని 101 శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయినాయి. గమనించగలరు. మన మిగిలిన రెండు ఛానళ్ల వివరములు, ఇప్పుడు చెప్పుకున్న శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. పాదారవింద శతకములోని ఇంకొక రెండు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు మరి, ఉంటాను. శ్రీమాత్రే నమః.